Hi friends, welcome to Bhoomitalli Properties. Bhoomitalli మీరు కొనుక్కోవాలనుకుంటున్న ఇంటిని కనుగొనే ఒక గూగుల్ తల్లి. ఈ రోజు మనం G plus two four B H K duplex విల్లాని చూడబోతున్నాం. ఇది ఘట్కేసర్ మండల్లో మాదాపూర్ విలేజ్ లో మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఈ విల్లా ఉంది. ఈ ప్రాపర్టీకి హైదరాబాద్, హన్మకొండ, వరంగల్, కాజీపేట వంటి పట్టణాలతో కలుపుతుంది. ఘట్కేసర్ లేదా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న joint families, working professions in Hyderabad, investors, builders, senior citizens or retires and N R I buyers కి ఈ విల్లా పర్ఫెక్ట్ చాయిస్. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఈ villa four bedrooms with attached bathrooms, spacious balconies, puja room, twenty four by seven water facility, under drainage water connectivity లాంటి మరెన్నో ఫీచర్స్ ఉన్న ఈ గేటెడ్ కమ్యూనిటీ విల్లా యొక్క ప్రైస్ అండ్ ఫీచర్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thirty feet road connectivity, west facing ఉన్న ఈ villa simple front view elevation with toughened glass wall fittings work complete అయి చూడడానికి సింపుల్ అండ్ ప్రీమియం గా ఉంది. ఈ villa two twenty square yards లో కన్స్ట్రక్ట్ చేయబడి ఉంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో దీనిని బిల్డప్ చేశారు. పార్కింగ్ ఏరియాలో పైన fall ceiling with light fittings చూడడానికి సింపుల్ గా ఉంది. చుట్టుపక్కల చాలా విల్లాస్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇంకా విల్లా లోపలికి వెళ్తే ఇది హాల్ ఏరియా. చాలా స్పేషియస్ అండ్ మార్బుల్ తో బ్యూటిఫుల్ గా ఉంది. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ప్రొవైడ్ చేశారు. పక్కనే first bedroom with attached bathroom ఉంది. హాల్ లోనే లిఫ్ట్ పక్కనే ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి steps with toughened glass wall fitting తో ప్రొవైడ్ చేశారు. పక్కనే కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. మనకి కనిపిస్తున్న ప్రతి డోర్ టేక్వుడ్ తో తయారు చేయబడి ఉంది. డోర్ ఓపెన్ చేస్తే పక్కా వాస్తు ప్రకారం చుట్టూ సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది స్టోర్ రూమ్. మనకి కావాల్సిన థింగ్స్ అన్నిటినీ ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. చుట్టూ సైడ్ స్పేసింగ్ ప్రొవైడ్ చేశారు. ఈ స్పేషియస్ హాల్ మార్బుల్ తో ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి చూడడానికి చాలా బాగుంది. స్టెప్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే స్పేషియస్ హాల్ మనకి కనిపిస్తుంది. ఈ హాల్లో three bedrooms with attached bathrooms ని మనకి ప్రొవైడ్ చేశారు. ఎమ్యూనిటీస్ సిక్స్ లాక్స్ అయ్యాయి. ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది థర్డ్ బెడ్రూమ్. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది fourth bedroom with attached bathroom. దీనికి బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ స్పేషియస్ గా మరియు వెంటిలేషన్ కి కూడా చాలా బాగుంటుంది. ఇది పూజా రూమ్. స్టెప్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్ కి వెళ్తే ఒక స్పేషియస్ హాల్ మనకి కనిపిస్తుంది. రైట్ సైడ్ ఇది ఓపెన్ టెర్రస్ ప్లేస్. అన్ని రకాలుగా మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. చుట్టుపక్కల సేమ్ విల్లాస్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇక హాల్ నుంచి లోపలికి వెళ్తే మనకి ఒక స్పేషియస్ రూమ్ కనిపిస్తుంది. దీనిని మనం పార్టీస్ కి, థియేటర్ హాల్ కి, డ్రాయింగ్ రూమ్ లేదా అనేక రకాలుగా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి స్పేషియస్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు.
ఇక్కడ నుంచి మనం కమ్యూనిటీ వ్యూ ని చూడొచ్చు. దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ని ప్రొవైడ్ చేశారు. ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి రూమ్ ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయి మార్బుల్ తో సింపుల్ అండ్ ప్రీమియం గా ఉంది. ఈ విల్లాకి మన టేస్ట్ కి తగ్గట్టు ఇంటీరియర్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చూసిన ఈ బ్యూటిఫుల్ కమ్యూనిటీ విల్లా ప్రైస్ కేవలం rupees five thousand five hundred per S F T మాత్రమే. మనం నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.